సోమవారం లక్షట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీలను ఎండగడుతూ కాంగ్రెస్ బాకీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో దివాకర్ రావు పాల్గొన్నారు ఈ సందర్భంగా దివాకర్ రావు మాట్లాడుతూ ప్రజలను మోసం చేయడం కాంగ్రెస్ పార్టీకి అలవాటని అన్నారు ఎన్నికల సమయంలో అబద్ధపు మాటలతో అబద్ధపు హామీలతో ప్రజలను ఆకట్టుకొని అధికారంలోకి వచ్చిన అనంతరం ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని ఆవేదన వ్యక్తం చేశారు మొత్తం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిన వాటిలో ఒక్కటి కూడా అమలు కాలేదని అన్నారు రాష్ట్రం అంతటా రైతులు మహిళలు విద్యార్థులు ఉద్యోగులు వృద్ధులు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వం తీరుతో విసిగిపోయారని అన్నారు కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ బాకీ కార్డులు ప్రజలకు అందించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలపై ప్రజల్లో అవగాహన కల్పించడం మా బాధ్యత అని పేర్కొన్నారు బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలుస్తుందని ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తూనే ఉంటుందని తెలిపారు కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి జెండా వెంకటాపూర్ మాజీ సర్పంచ్ వేల్తప్పు సుధాకర్ మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రజలకు ఇస్తాన్న మరి ప్రజలకు బాగా పడ్డ బాకీ ఏదైతే కార్డు మేము చూపించుకుంటూ జెండా వెంట్రపుల్లో మరి దాదాపు రైతుల సమక్షంలో ఇక్కడ రావడం జరిగింది ఈ సందర్భంలో అన్నీ చెప్పడం జరిగింది ఇలా మంచిర్యాల నియోజవర్గంలో ఏదైతే ప్రతి మహిళకు యాభై వేల మంది మహిళలకు నెలకు రెండు వేల అయ్యో అని చొప్పున ఒక మహిళకు యాభై వేలు బాకీ పడ్డారు మంచిరాల నియోజకవర్గానికి నేను రాష్ట్రంలో చెప్పిన మంచి నియోజకవర్గానికి యాభై వేలు బాకీ పడ్డరు అదేవిధంగా పెన్షన్లు ఏదైతే ఇరవై రెండు మాసాల నుంచి ఇలే కాబట్టి ఒక్కొక్క పెన్షన్దారులు విత్తాంత కావచ్చు అదేవిధంగా వృద్ధులు కావచ్చు విగ్రహం కావచ్చు మీద బీడీ కార్మికి నలభై నాలుగు వేలు బాకీ పడ్డరు ఆ బాకీ తీర్చాలని ఇలా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం పెళ్లిళ్ళైన వాళ్ళకు పెళ్ళిళ్ళకి ఒక్కొక్కరికి తులం బంగారం ఉన్నారు మన నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల యాభై మందికి తులం బాక తులం బంగారం బాకీ పడ్డరు అది కూడా బాకీడరు అది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాకీ పడ్డని చెప్పడం తెలుస్తుంది రైతు భరోసా రైతు భరోసా దాదాపు అరవై తొమ్మిది వేల ఎకరాలు అరవై తొమ్మిది వేల మంది అరవై తొమ్మిది వేల ఎకరాలకి ఒకసారి మొత్తం ఎగబెట్టిండ్రు ఏడు వేల ఐదు వందలు ఒకసారి ఆరు వేలు ఇచ్చిండ్రు అంటే పదిహేను వందలు ఒకసారి మూడు ఎకరాలకి ఇచ్చి మిగతాయ్యలు మరి దాదాపు డెబ్బై వేల ఎకరాలకు తొమ్మిది వేలు చొప్పున మళ్ళీ మిగిలిన దాదాపు వేలు లేకున్నా కనీసం మళ్ళకు ముప్పై వేల ఎకరాలకు మరి ఏడు వేల ఐదు వేలు చొప్పున అది కూడా ఎగబెట్టిన సందర్భాలు అదే కాకుండా మరి అయిన వాళ్ళు దాదాపు ఎనిమిది వేల మూడు ఎనిమిది వేల రెండు ముప్పై మంది ప్రస్తుతయితే కేసీఆర్ కిట్టు అది కలుపుకుంటే ఒక పదిహేను వేలు అది కూడా పడ్డారు అదే కాకుండా ఐదు అంటే ఏదో స్కూటీ ఆడపిల్లలకు స్కూటీ అన్నారు ఐదు వేల మందికి అది కూడా డెబ్బై తుప్పి బాకీ పడ్డారు దాదాపు మూడు వేల మంది ఆటో వాళ్లకు నెలకు సంవత్సరానికి పన్నెండు వేలు అన్నారు అవి కూడా ఇరవై వేలు ఇరవై నాలుగు వేలు మరి పడ్డరు ఆనాడు కేవలం ప్రభుత్వం ఏర్పడాలి ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతోటి దురాలచతో ఇవన్నీ అనౌన్స్ చేసి దీనిలో ఏ ఒక్కటి ఇయని ఇయని మేము చెప్తున్నాం వీళ్ళు ఈయని ఏదో ఇయని చెప్తున్నాం కాబట్టి ఇవన్నీ బాకీ పడ్డరు మీరు గమనించాలి మరి బాకీ పడ్డ వాళ్ళు మోసం చేసిన వాళ్లకు రానున్న ఏ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా మరి కాంగ్రెస్ పార్టీకి కర్రాచి వాత పెట్టాలి ఎరువుల విషయంలో చాలా ఇబ్బంది పెట్టారు బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రం నుంచి సరిగ్గా ఎరువులు లేదు రాష్ట్రం కూడా మొదటి నుంచి ప్లాన్ చేయలేదు ప్లాన్ చేయక ఒక్కొక్క బస్స కనీసం పైసలు పోయిన ఒక్కొక్క రైతు మరి ఒక దిక్కు బీజేపీ పార్టీ ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ మోసం చేశారు అదే కాకుండా జిఎస్టీ అనే ద్వారా నెలకు మన ఇచ్చారు మన జిఎస్టీ తక్కువ చేశారు ఏమన్నారు ఒక్కో కుటుంబానికి ఇప్పుడు పదిహేను వేలు లాభం చేసినా ఆట చెప్పారు ఎనిమిది వేల నుంచి మీరు పదిహేను వేలు చొప్పున నెలకు పదిహేను వేలు మీరు వసూలు చేసిందే అంటే నెలకు పదిహేను వేలు అంటే ఎనిమిది సంవత్సరాలకు పదిహేను లక్షల రూపాయలు మీరు వసూలు చేసి ఇప్పుడు తక్కువ చేసి మీరు నెలకు పదిహేను లాభం చేసిందంటే మరి పదిహేను లక్షలు కూడా కట్టాలి బీజేపీ ప్రభుత్వం కూడా పదిహేను లక్షలు కట్టాలని కూడా చెప్పడం జరుగుతుంది ఇలా చెప్తూ పోతుంటే ఇలా ఎన్నో విధాల కేంద్ర ప్రభుత్వం కూడా ఇబ్బంది పెడుతుంది కేంద్ర ప్రభుత్వం కూడా రెండు నెలలు జైల్లో ఏదైనా కారణంగా రాజకీయ నాయకుడు జైలు ఉంటే ఆయన పదమైదు చేతులు జైలు అందరు ఉంటారు తప్పులు చేయకుండా జైలు ఉంటారు ప్రజల కోసం జైలు ఉంటారు తప్పు ఏదైనా తప్పు చేంటే రెండు నెలలకు పదహైదు చేతులు ముఖ్యమంత్రి ఏ పద అంటే వాళ్ళ చేత అధికారంలో కానీ అదో జ్యోతిష్యురు అది కూడా రద్దు చేసుకోవాలి అంటే ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము ప్రజల వంచించే ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏదైతే పాలనలో ఒక స్వర్ణ యుగం అందు అన్నిటికీ అందుబాటులో ఉండి ఏ మాట ఇచ్చి మాట మాటను నిలబెట్టుకున్న మన ఏకైక వ్యక్తి గౌరవ మన కేసీఆర్ గారికి అయితే బీఆర్ఎస్ పార్టీకి మీరంతా అండగా ఉండాలి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో హైదరాబాద్లో మొత్తం కూలగొట్టుడు కథా కార్ఖన మన మంచాల నియోజకవర్గంలో ఒకనాడు ప్రశాంతతకు నిలయం మన మంచాల నియోజకవర్గం కొట్లాట్లు లేవు దందలు లేవు గుండాయినా లేదు రౌడైన లేదు భూ కబ్జాలు లేదు ఇప్పుడు ఆనాడు ఏమీ లేని సందర్భం ఇప్పుడు ఏ రకంగా కబ్జాలు భూ కొట్లాట్లు కేసులు జైలలో పెట్టే కార్యక్రమం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏ రకం మన మంచి నియోజకవర్గ దయచేసి అర్థం చేసుకోండి నేను చెప్పడం కాదు వాస్తవాలు తెలుసుకొని అలాంటి పార్టీలకు అలాంటి వ్యక్తులకు ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా మీరు ఆ ఓర్ ద్వారానే మరి వాళ్ళ గుణపడిన చెప్పాలి బీఆర్ఎస్కి అండగుండాలని ఇక్కడ రైతాంగాన్ని కోరడం జరుగుతుంది మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన